Hello friends, welcome to sale my property. Mahabubnagar Jadcherla పట్టణం నుండి భూత్పూర్ వైపు వెళ్ళే దారిలో నేషనల్ హైవే రోడ్డుకు శ్రీకృష్ణ ఉడిపి హోటల్ ఆపోజిట్ నుండి నర్సింగాపూర్ వెళ్ళే రోడ్డుకు నేషనల్ హైవే 44 నుండి 3 కిలోమీటర్ల దూరంలో చెర్లతాండా దాటిన తర్వాత టువర్డ్స్ తాటిపర్తి వైపు వెళ్ళే మట్టి రోడ్డుకు 4 ఎకరాల భూమి సేల్కి అవైలబుల్గా ఉంది అండి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 60 ల్యాక్స్గా చెప్తున్నారు, 60 లక్షలుగా చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. ఈ యొక్క ల్యాండ్ ఏదైతే మట్టి రోడ్డు ఉందో దానికి ఎంట్రన్స్లో ఈ ల్యాండ్ మీదుగా హైటెన్షన్ వైర్స్ వెళ్ళాయండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ నుంచి కూడా 20 ఫీట్ రోడ్డు అవైలబిలిటీ ఉంది.